ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే పద్మావతి పాప బారసాల ఘనంగా జరగాలని తను ఎప్పటినుండో దాచుకున్న బంగారు గాజుల్ని తాకట్టు పెట్టాలని బయటికి వస్తుంది. గరుడా, ఈరోజు ఏం జరిగిందో నాకు అర్థం కావట్లేదు. విక్రమాదిత్య గారు నా కళ్ళ ముందే తన జోబులో డబ్బులు పెట్టుండారు, కానీ డబ్బులు పోయుండాయి. అసలు ఏం జరుగుంటుంది అని అడుగుతుంది గరుడాని పద్మావతి. అమ్మి, ఇంటి దొంగని ఈశ్వరుడైనా పట్టుండరు, అలాగే ఎవరో తీసుంటారేమో అని అంటారు. గరుడా, తప్పు గరుడా, ఎవ్వరూ అలా చేయరు. కానీ డబ్బులు కనిపించటం లేదు. ఏదైతే ఏ నా బంగారు గాజులు తాకట్టు పెట్టి పాప బారసాల ఘనంగా జరిపిస్తాను, కానీ అక్కే నా మీద కోపంగా ఉండాదని అనిపిస్తుండాది. పాపం అక్కకి పిల్లలు ఉండరు కదా, ఇక ఆ పాపనే తన ప్రాణంగా పెంచుకుంటుంది. అలాంటి పాపకి బారసాల చేయాలని అక్కకుంటుంది. డబ్బులు పోతే అక్కకి కోపం వచ్చుండాది. పాప బారసాల ఘనంగా నేను జరిపిస్తానక్కా, నా మీద నువ్వు కోపంగా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు అని చెప్పి తనలో తను అనుకుంటూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా యశోధర్ వాళ్ళ అమ్మగారు సుగుణ పది కిలోమీటర్లు ఉన్న గుడికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటుంది. అమ్మా, ఎందుకు పది కిలోమీటర్లున్న గుడికి వెళ్ళావు? ఉపవాసాలు పూజలు చేస్తూనే ఉంటావు ఎందుకు అని అంటారు ఫోన్ చేస్తూ యశోధర్. ఒరే, నీకోసమే నాకు నచ్చిన కోడలు, నువ్వు ఇష్టపడిన కోడలు రావాలని కోరుకుంటూ దేవుడి దగ్గరికి వెళ్ళి వస్తున్నాను. ఇంకొక అరగంటలో ఇంట్లో ఉంటాలే అని అంటుంది సుగుణ. త్వరగా వచ్చే సుగుణ, నేను ఆఫీస్కి వెళ్ళాలి కదా అని అంటారు. అయ్యో, ఇక్కడే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటూనే తనకి గుండెల్లో నొప్పి వస్తూ ఉంటుంది. ఇక ఫోన్ కట్ చేసి, ఏమైంది? ఏమీ తినకుండా గుడి ప్రదక్షిణాలు మొత్తం తిరిగాను, అయినా గుండెల్లో ఏంటి నొప్పిగా అనిపిస్తుంది అని చెప్పి స్టీరింగ్ని వదిలేస్తుంది. ఏమైంది? నాకేమైంది? నా కొడుకు పెళ్లి చూడకుండానే నేను కన్ను మూస్తానా? నాకెందుకు గుండెల్లో ఇంత విపరీతమైన నొప్పి వస్తుంది? భగవంతుడా, నా కొడుక్కి నేనంటే ప్రాణం. తన ప్రాణమైన అమ్మాయిని తనకిచ్చి పెళ్లి చేసేదాకా నా ప్రాణాల్ని తీసుకెళ్ళి వెళ్ళొద్దు, వద్దు దేవుడా వద్దు అని చెప్పి పాపం మనసులో అనుకుంటూ ఉంటుంది సుగుణ. అయినా సివియర్గా తనకి హార్ట్ అటాక్ వస్తూ ఉంటుంది. కరెక్ట్గా పద్మావతి అదే దారిలో వెళ్తూ ఉండగా కార్ అనేది ఇటు అటు డాష్ వస్తూ ఉంటుంది. పద్మావతికి అర్థమవుతుంది. కారు సడన్గా ఆగిపోయేసరికి పద్మావతి కూడా స్కూటర్ని ఆపి పరుగు పరుగున కారు దగ్గరికి వస్తూ ఉంటే ఇక గుండె నొప్పితో కుప్పకూలుతున్న సుగుణ అంటే యశోధర్ వాళ్ళ అమ్మగారు కనిపిస్తారు. ఇక పద్మావతి గబగబా తన్ని పట్టుకుని తన ఒడిలో పెట్టుకుంటుంది. ఏం కాదమ్మా, ఏమైంది అని చెప్పి అంటూ ఉండగానే పద్మావతి ఒడిలో గట్టిగా అరుచుకుంటూ స్పృహ కోల్పోతుంది యశోధర్ వాళ్ళ అమ్మగారు సుగుణ. పద్మావతి హుటాహుటిన దగ్గరలో ఉన్న హాస్పిటల్కి ఫోన్ చేసి వన్ నాట్ ఎయిట్ వాహనంలో తీసుకుని జాయిన్ చేస్తుంది. ఇక యశోధర్ వాళ్ళ అమ్మగారికి హార్ట్ స్ట్రోక్ సివియర్గా రావడంతో డాక్టర్స్ చికిత్స చేస్తారు. ఎంతకీ ఇక తను చికిత్సకి స్పందించదు. పద్మావతి చాలా బాధపడుతూ ఉంటుంది. పాపం ఆవిడ గుడికి వెళ్ళి వస్తున్నట్టున్నారు, కానీ ఇంతలోనే చావనేది ఎంత తేలిగ్గా వచ్చేస్తుంది. పాపం.
ఎన్నో ఆశలతో ఆమె గుడికి వెళ్ళింది. కానీ ఇప్పుడు దేవుడు తన్ని పరీక్షిస్తున్నాడు. భగవంతుడా, ఆమె ఎవరో నాకు తెలీదు, కానీ తను మాత్రం బ్రతకాలి అని దేవుణ్ణి వేడుకుంటూ ఉంటుంది పద్మావతి. ఇది ఇలా ఉండగా హాఫ్ అన్ అవర్ అయ్యాక యశోధర్ తిరిగి వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేస్తారు. ఫోన్ రింగ్ అయినా ఎవరూ ఎత్తకపోయేసరికి టెన్షన్ పడుతూ ఉంటారు యశోధర్. పద్మావతి ఫోన్ మోగుతున్నా తను మాత్రం సుగుణ బ్రతకాలని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో డాక్టర్ వస్తారు. చూడండమ్మా, మీరు తనకి ఏమవుతారో తెలీదు, కానీ తనకి మళ్ళీ పునర్జన్మ ఇచ్చారు అని అంటారు డాక్టర్. అంటే డాక్టర్, తన ప్రమాదం తప్పిందా అని అంటారు. తప్పిందమ్మా. ఆవిడ మీకేమవుతారు అనగానే, నాకు ఏమీ కారు, రోడ్డుపైన సడన్గా తన కారు అదుపు తప్పి తను ఆ స్ట్రోక్ వచ్చిందని గుర్తించి హుటాహుటిన తీసుకుని వచ్చాను. పోనీలే, దేవుడికి వెళ్ళి అర్చన చేసుకుని వస్తాను. ఒక ప్రాణం బ్రతికింది అంటే అది దేవుడి దయవల్లే అని నమ్ముతాను అని చెప్పి పక్కనే గుడికి వెళ్ళి వస్తాను డాక్టర్ అని చెప్తుంది ఇక పద్మావతి. సరే అని చెప్పి డాక్టర్ చెప్పడంతో పద్మావతి గుడికి వెళ్ళి అర్చన చేస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా సుగుణ ఫోను మ్రోగుతూ ఉంటే నర్స్ చూస్తుంది. ఇక ఫోన్లో ఇది సుగుణ ఫోన్ నెంబర్, ఆవిడికి హార్ట్ అటాక్ వచ్చింది, మా హాస్పిటల్లో జాయిన్ అయ్యారు అనగానే యశోధర్ ఒక్కసారిగా షాక్ అయిపోతారు. హుటాహుటిన హాస్పిటల్ అడ్రస్ తెలుసుకొని హాస్పిటల్కి చేరుకుంటారు ఇక యశోధర్. హాస్పిటల్కి వచ్చిన యశోధర్ కన్నీళ్లతో, డాక్టర్, మా అమ్మగారికి ఏం కాలేదు కదా అని అడగగానే, ఏమీ కాలేదు, స్ట్రోక్ వచ్చారు, టైంకి తన్ని హాస్పిటల్కి తీసుకొచ్చినందుకు తను ఇప్పుడు మామూలుగా ఉన్నారు అనగానే, thank you so much doctor. Doctors దేవుడితో సమానమని అంటారు, ఎందుకో తెలుసా, ఒక ప్రాణాన్ని కాపాడుతారు. నా సుగుణాన్ని చూడాలి, మా అమ్మగారిని చూడాలి అని అంటారు. రండి అని చెప్పి ఇక డాక్టర్ సుగుణ దగ్గరికి తీసుకుని వస్తారు. సుగుణ యశోధర్ని చూసి ఆనందంగా నవ్వుతూ ఉంటుంది. ఏంటి సుగుణ, నన్ను వదిలి నువ్వు వెళ్ళాలనుకుంటున్నావా? అస్సలు వెళ్ళనివ్వను, మనిద్దరం కలిసే వెళ్ళిపోదాము దేవుడి దగ్గరికి అనగానే, చూడు నాన్న, ఆ దేవుడు మనుషులకి ఎప్పుడు చావు తెప్పిస్తారో తెలీదు, కానీ ఆ చావు పుట్టుక మధ్యలో మనం చేయవలసిన కార్యక్రమాలన్నీ పూర్తి చేయాలి. అందుకే నీకు పెళ్లి చేయాలని గట్టి నమ్మకంతో ఉన్నాను. అందుకే భగవంతుడు నన్ను తీసుకెళ్లకుండా ఇక్కడే వదిలిపెట్టాడు అనగానే, వద్దు సుగుణ, అలా అనద్దు, నువ్వు నన్ను ఇడిచిపెట్టి ఎప్పుడు వెళ్ళొద్దు. డాక్టర్, మా అమ్మగారిని కాపాడినందుకు మీకు ఎలా రుణం తీర్చుకోవాలో నాకు అర్థం కావట్లేదు అని అంటారు. చూడండి, మేము డాక్టర్స్ మాత్రమే, ఎందుకంటే పేషెంట్లు వచ్చాక వారి ప్రాణాలన్నీ కాపాడుకోగలుగుతాం. కానీ మనుషులు ఉంటారు, కొంతమంది ఉంటారు, వాళ్ళు పేషెంట్లని హాస్పిటల్ దాకా తీసుకొస్తేనే మేము ప్రాణాలు కాపాడుకోగలం. కానీ ఒక అమ్మాయి అదిగో వస్తున్నారు, తన వల్లే కరెక్ట్ టైంకి హాస్పిటల్కి తీసుకురావడం వల్లే మీ అమ్మగారు ఈరోజు ప్రాణాలతో ఉన్నారు అని చెప్పి అంటారు డాక్టర్. ఇంతలో పద్మావతి గుడిలో అర్చన చేయించి ఇక సుగుణ దగ్గరికి వచ్చి బొట్టు పెడుతుంది. చూడండి, మీకేమీ కాదు, భగవంతుడిని దర్శించుకొని వచ్చినప్పుడు ఆ భగవంతుడు మనల్ని ఎప్పటికీ తీసుకువెళ్ళడు, ఆ శ్రీనివాసుడు మీకు తోడుగా ఉంటాడు అని అంటూ ఉంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతారు యశోధర్. అంటే పద్మావతి మా అమ్మగారిని కాపాడిందా? నేను నమ్మలేకపోతున్నాను, ఎంత మంచి మనసు పద్మావతిది అని చెప్పి పద్మావతి అని అంటారు. సారు మీరేంటి ఎక్కడుండారు అనగానే పద్మావతి నీకొకటి తెలుసా, నువ్వు కాపాడింది మా అమ్మగారినే. దేవుడు కొంతమంది మనుషుల్ని ఎందుకు కలుపుతాడు అన్నది ఇప్పుడు నాకు అర్థమైంది అనగానే, అవునా సారా, మీ అమ్మగారా? నిజంగా నేను నమ్మలేకపోతున్నాను సార్. మీ అమ్మగారు మీ గురించి బలమైన కోరిక కోరుకుని దేవుడి దగ్గరికి వెళ్ళి వచ్చినాది అంటే తన కోరిక మీరు తీర్చాలి సారు అని అంటుంది. అవునమ్మా, నా కొడుక్కి తనకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకుని హ్యాపీగా వాళ్ళిద్దరూ నా కళ్ళ ముందు ఉంటే నేను చచ్చిపోయినా నాకు ఏ ఇబ్బంది ఉండదు. కానీ వీడి పెళ్లి చూస్తానా లేదా అని డౌట్గా ఉండేది అనగానే, అమ్మా నా పెళ్లి త్వరలో జరగబోతుంది, నువ్వు ఇంక ఇలాంటివేమీ పెట్టుకోవద్దు అనగానే, సారు నిజమా, మీ ఆఫీస్లో పెళ్లి కాని వారికి మాత్రమే ఉద్యోగాలు ఉంటాయి అన్నారు, ఇప్పుడు మీరు పెళ్లి చేసుకుంటే మా అందరికీ ఉద్యోగాలు ఉన్నట్టే అనగానే, అంటే పద్మావతి ఒకటి మాత్రం నిజం, పెళ్ళి అయినా పెళ్లి కాకపోయినా మనుషులు మంచివారుంటే సరిపోతుంది అనుకున్నాను, కానీ నాకు పెళ్ళి అయితే ఖచ్చితంగా మా ఆఫీస్లో రూల్స్ అనేవి మార్చేస్తాను అనగానే, వావ్ సూపర్ సార్ అని చెప్పి అంటూ ఉండగానే విక్కీ ఫోన్ చేస్తారు. ఆ సారు చెప్పండి అనగానే, ఏంటి చెప్పేది, చెప్పా పెట్టకుండా ఎక్కడికి వెళ్ళావు అని అంటారు. సారు ఈరోజు ఆఫీస్కి సెలవు తీసుకున్నాను కదా, మరి ఏదో పని ఉందని అర్థం కదా, ఇంకొక అరగంటలో వచ్చేస్తాను సారు, మీరు ఇక ఫోన్ చేయొద్దు అని చెప్పి, సార్ నాకు అర్జెంటుగా పని ఉండాది, వెళ్ళొస్తాను, ఆంటీ గారు జాగ్రత్త అని చెప్పి ఇక వాళ్ళ అమ్మగారి దగ్గరికి వచ్చి, బంగారం లాంటి కొడుకు ఉంటే ఏ తల్లికి కష్టం ఉండదు, ఎందుకంటే మీ ఇద్దరు ప్రేమ దగ్గర నుండి చూసుండాను, వస్తానమ్మా, ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి ఇక సుగుణాకి చెప్పుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక పద్మావతి పద్మావతిని ప్రేమగా చూస్తారు సుగుణ అలాగే యశోధర్. ఇది ఇలా ఉండగా పద్మావతి తన గాజుల్ని తాకట్టు పెట్టి పాపకి గౌను కావలసినవన్నీ ఇక తీసుకుని ఇంటికి వస్తుంది. ఇక సారు ఏమైంది, ఎందుకు నా మీద సీరియస్గా అరుస్తున్నారు, నేను పాప కోసం వెళ్ళాను అనగానే, అంటే నువ్వు సర్ప్రైజ్ ఇవ్వాలని డబ్బుల్ని తీసుకుని పాపకు అన్నీ కొని తీసుకొస్తావా పద్మావతి, నువ్వు మారవా అని అంటారు. సారు చెప్పేదాకా వినరేంటి, ఏం వినాలి డ్యామేజ్ చీరా, డబ్బులు పొద్దున పోయాయని విక్రమాదిత్యగా అంతగా అంతగా అరిచినా నువ్వు మాత్రం నువ్వేదో తెచ్చినట్టు బిల్డప్ ఇచ్చి ఇప్పుడు తెస్తావా, అయినా నువ్వేంటి ఇంకా చిన్నపిల్లలాగా అని అంటూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, కొంచెంసేపు నన్ను మాట్లాడిస్తారా అనగానే, ఆమె ఏం మాట్లాడతావు చెప్పు, ఇప్పుడు నువ్వు పాప కోసం అన్నీ తీసుకొచ్చినా నాకు బారసాల అవసరం లేదు, నా కూతురికి నా కష్టమే పెట్టుకుంటాను అనగానే, అక్క ఏం మాట్లాడుతున్నావు, అయినా ఇలా ఎందుకు మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. పాప నీ పాపే కాదక్కా, ఈ ఇంట్లో అందరి పాప. అందరం ఆ పాప వచ్చినప్పుడు చాలా సంబరపడ్డాము. ఇప్పుడు పాప బారసాల కోసం అన్నీ తీసుకొచ్చుండాను. ఇక మన చుట్టుపక్కల వాళ్ళందరికీ నేను దివ్య వెళ్ళి పేరెంటని చెప్తాము. ఎందుకక్కా ఇలా ఉన్నావు అనగానే, అమ్మీ నువ్వు ఎన్ని కబుర్లు చెప్పినా నీ డబ్బుతో నా పాపకి బారసాల అవసరం లేదు. ఫస్ట్ డబ్బుని దాచేశావు, ఇప్పుడు పాప బారసాల కోసమని అన్నీ తీసుకొచ్చుండావు. ఎందుకమ్మీ ఎందుకు? నువ్వు అన్నీ ఇంటికి చేస్తున్నావని వీళ్ళందరూ అనుకోవాలి అంతే కదా అని అంటుంది. అక్క నువ్వేనా మాట్లాడేది అనగానే విక్రమాదిత్య అలాగే ఆర్య కూడా అను మాటలకి షాక్ అవుతారు. దివ్య హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అక్క నువ్వు అన్న మాటలు నీ మనసు నాకు తెలుసు, కానీ ఎందుకక్కా ఎందుకు నేనంటే నీకు అలా ఏర్పడింది? నా మీద ఎందుకు నీకు నమ్మకం పోయిందక్కా? నేనేం చేసుంటాను అనగానే, చూడమ్మీ ఇప్పుడు నువ్వు బావగారు ఉద్యోగస్తులు, మేమిద్దరం కూర్చొని తినేవాళ్ళం. నా భర్త చాలీ చాలని జీతం తీసుకొస్తున్నారు. నా పాపకి బారసాల చేయడానికి కూడా మా దగ్గర దుడ్లు లేవు. అలాంటప్పుడు మీరు తెచ్చే డబ్బులు తీసుకొని నా పాపకి గ్రాండ్గా చేయాల్సిన అవసరం లేదు. అసలు బారసాల చేయకపోతే ఏ బాధ ఉండదు. ఇక నిన్ను బావగారిని బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు అని చెప్పి పాపని తీసుకుని వెళ్ళిపోతుంది అను. అక్క నువ్వేనా మాట్లాడేది? అమ్మలా చూసుకునే నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా ఎలా మాట్లాడుతున్నావక్కా అని చెప్పి అంటుంది. అమ్మీ నేను అమ్మలా చూసుకున్నాను, కానీ నువ్వు కూడా నా బిడ్డలా చూసుకుంటావా? చూసుకోవు కదా. అందుకే ఇప్పటి నుండే దూరంగా ఉంటే మంచిది అనుకున్నాను. నన్ను విసిగిచ్చద్దు అమ్మీ అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతుంది. పద్మావతి వైపు బాధగా చూస్తూ ఉంటారు ఆర్య. పద్మావతి, అను కొంచెం కోపంగా ఉంది, తన మాటలను పట్టించుకోవద్దు, నేను తనకి సర్ది చెప్తాను, నువ్వు ఫీల్ అవ్వద్దు అని చెప్పి ఇక లోపలికి వెళ్ళిపోతారు ఆర్య. పద్మావతి, మార్నింగ్ డబ్బులు నువ్వు తీయలేదు అన్నావు, ఇప్పుడు ఇవన్నీ ఎలా తీసుకువచ్చావు అని అడుగుతారు. నేను చెప్పేదాకా ఎవరూ వినటం లేదు. మీ డబ్బులు తీసేదాన్నైతే ఇందాకే మీకు చెప్పేదాన్ని. బంగారు గాజుల్ని తాకట్టు పెట్టి పాప బారసాల కోసం అన్నీ చేశాను, కానీ అక్కే నన్ను అపార్థం చేసుకుంటుండాది. అక్కే అపార్థం చేసుకుంటే ఇక నాకు ఆనందం ఎక్కడిది, సంతోషం ఎక్కడిది అని బాధపడుతూ తన రూంలోకి వెళ్ళిపోతుంది పద్మావతి. ఇక విక్రమాదిత్య దగ్గరికి నారాయణ అలాగే కుచులా వస్తారు. విక్కీ, ఈ ఇంట్లో ఏం జరుగుతుందో తెలీదు, కానీ పద్మావతి నీ డబ్బులు దొంగతనం చేసి ఈ వస్తువులు తేలేదని తన గాజులు పెట్టి తీసుకొచ్చింది, కానీ అనునే తన్ని అపార్థం చేసుకుంది అని చెప్పి అంటారు. ఇక నారాయణ, అలా అని ఎలా అంటావు? ఆ అనాథ పిల్ల కోసం ఈ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఒకరికొకరు దెబ్బలాడుకుంటారేమో, ఏం చూడాలో ఏమో అని చెప్పి కుచిలా వెళ్ళిపోతుంది. ఇక దివ్య అయితే చాలా సంబరపడిపోతూ ఉంటుంది.
ఇది ఇలా ఉండగా అరవింద ఇక మురళి నుండి తప్పించుకొని బయటపడుతుంది. ఇక ఒక ట్రైన్ ఎక్కి వైజాగ్ చేరుకుంటుంది. అమ్మయ్య, ఈరోజు నా కూతుర్ని చూడబోతున్నాను. వీడి దుర్మార్గం అంతా పోలీస్ స్టేషన్లో చెప్పి ఆస్తినంతా నా తమ్ముడికి రాసేస్తాను. నా బిడ్డని నేను చూసుకుంటాను. వీడు వస్తే విక్కీనే చూసుకుంటాడు. దేవుడా, నన్ను వైజాగ్ చేర్చావు, ఇది చాలు అని చెప్పి వైజాగ్ రైల్వే స్టేషన్లో అరవింద ట్రైన్ దిగుతూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా ఇక యశోధర్ వాళ్ళమ్మని డిశ్చార్జ్ చేసి ఇక ఇంటికి తీసుకుని వస్తారు. ఇక తన పని మనిషికి చెప్తారు, అమ్మని జాగ్రత్తగా చూసుకో, అమ్మని చూడ్డానికి ఒక మనిషిని పెట్టేదాకా నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి అని అంటారు. సరే బాబుగారు అని చెప్పి అంటారు పని మనిషి. ఇక యశోధర్ ఆఫీస్కి బయలుదేరి పద్మావతి వాళ్ళ అమ్మకి చేసిన సహాయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. నేను త్వరగా ఆఫీస్కి వచ్చాను, ఇంకా పద్మావతి రాలేదేంటి? అమ్మకి పద్మావతిని చూపిస్తే ఖచ్చితంగా నచ్చుతుంది. మా అమ్మ ప్రాణాలు కాపాడిన దేవత, అలాంటి దేవతని నా గుండెల్లో పెట్టుకుని చూసుకుంటాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ ఉంటారు యశోధర్. ఇంతలో ఇక పిఏ మూర్తి వస్తారు. ఏంటి సార్, అమ్మగారి ప్రాణాలు కాపాడిన పద్మావతిని గుర్తు చేసుకుంటున్నారా అని అనగానే, అవును, అలా అయితే ఆలస్యం అమృతం విషం, మీరు త్వరగా తన్ని ప్రేమిస్తున్నానని చెప్పేయండి. మీరు ఇలా మీనమేషాలు లెక్కించుకుని కూర్చున్నారంటే ఆ విక్రమాదిత్య ఆ విక్కీ పద్మావతికి లైన్లో పెట్టి పెళ్లి చేసేసుకుంటాడు అనగానే, వాట్ మూర్తి గారు, విక్కీ తన్ని పెళ్లి చేసుకోవడం ఏంటి? విక్కీకి తనకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. ఎందుకంటే పద్మావతి ఒక దేవత, విక్కీ ఒక పొగరబోతు, మనకి ఎప్పుడూ కౌంటర్ వేయాలనుకుంటాడు. ఏ పనైనా సక్రమంగా చేసినా పద్మావతి అంటే అస్సలు పడదు, పద్మావతి తన్ని అస్సలు ఇష్టపడదు అనగానే, అయ్యో సార్, అలాంటి వారినే చాలామంది ఆడవాళ్ళు లైక్ చేస్తూ ఉంటారు. అందుకే మీరు ఏమీ అనుకోకపోతే ఈరోజే తనకి మీ మనసులో ఉన్నమాట చెప్పి చూడండి, ఖచ్చితంగా మిమ్మల్ని ఇష్టపడకుండా ఉండదు. అప్పటి నుండి మీ ఇద్దరూ హ్యాపీగా ఈ ఆఫీస్లోనే వర్క్ చేస్తారు. ఆ విక్కీ గాడికి తెలుస్తుంది కాబట్టి తన మనసులో పద్మావతిపై ఏదైనా ప్రేమ ఉన్నా పక్కకి తీసేసుకుంటాడు అనగానే, అంతేనంటావా మూర్తి అని అంటారు. అంతే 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 అని అంటారు మూర్తి. ఇది ఇలా ఉండగా అను దగ్గరికి వస్తారు ఆర్య. ఏంటను, నువ్వు చేస్తున్న పని నాకేమీ నచ్చలేదు. పద్మావతి పాప బారసాల కోసం అన్నీ తీసుకుని వచ్చింది, నువ్వేమో వద్దన్నావు. ఎందుకు? పద్మావతి గురించి నీకు తెలుసు కదా, తను ఇంటి కోసం ఏదైనా చేస్తుంది అనగానే, అలా అని మోసపోయాను, కానీ మన పాపకి మన డబ్బునే పెట్టాలని చెప్పాను. మన దగ్గర ఉన్నప్పుడే మనం వేడుకలు చేసుకుందాం. వీళ్ళు వాళ్ళు ఇస్తారని చెయ్యి చాపితే ఈ పాపని మనం ఆశ్రమం నుండి తెచ్చుకోకుండా ఇలాగే ఉండిపోతే మంచిది. మన పాప ఖర్చులని మనమే చూసుకోవాలి. నేను తప్పుగా అనుకుంటే మీరు నన్ను క్షమించండి, నా నిర్ణయం మాత్రం ఇదే అని అంటుంది అను. అంటే అను, మన అందరం ఒకే ఇంట్లో ఉన్నాం కదా అని అంటారు. ఒకే ఇంట్లో ఉన్నాము, మనకిప్పుడు పాపుండాది, ఖర్చులు చాలా ఉంటాయి, అందుకే ఇలా చెప్తున్నాను, ఇక నన్నేమీ అడగద్దు అని అంటుంది ఇక అను.
ఇది ఇలా ఉండగా విక్కీ, పద్మావతి అందరూ ఇక ఉద్యోగంలో అంటే తన క్యాబిన్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పద్మావతిని ఇక యశోధర్ పిలవబోతూ ఉంటారు. ఇదేంటి ప్రతిసారి పద్మావతిని పిలుస్తారేంటి, నన్నెప్పుడు పిలుస్తారు సార్ అని అంటారు. నిన్ను పిలిచే రోజు వస్తుంది, ముందు పద్మావతిని బాస్ రమ్మంటున్నారు అని చెప్పి అనగానే పద్మావతి my come in sir, ఇప్పుడు మీ అమ్మగారికి ఎలా ఉంది అని అడుగుతుంది. పద్మావతి చాలా అంటే చాలా బాగుంది, అమ్మ హ్యాపీగా ఉంది, కానీ ఒకటి మాత్రం నిజం, ఈరోజు మా అమ్మ ఇంటికి అంటే మా ఇంటికి నువ్వు వస్తావా అని అంటారు. సార్ తప్పకుండా వస్తాను సార్, ఎందుకంటే మనుషులు ఆత్మీయంగా మాట్లాడితే మనకున్న రోగాలు కూడా పోతాయి అంటారు. ఇక మీ అమ్మగారు నాకు చాలా నచ్చుండారు, అందుకే వస్తాను అనగానే సరే ఈవినింగ్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోదాము, మీ ఇంట్లో కంగారు పడతారు కదా అని అంటారు. అవును సార్ కంగారు పడతారు అని చెప్పి అంటుంది పద్మావతి. ఈవినింగ్ ఇక రెడీ అయ్యి సారు నేను స్కూటర్లో వస్తాను, మీ కార్ని ఫాలో అవుతాను అనగానే పద్మావతి నీ స్కూటర్లో వెళ్తే చాలా టైం పడుతుంది, నా కార్లో వచ్చే మళ్ళీ డ్రాప్ చేస్తాను అని అంటారు. సరే సార్ అని చెప్పి పద్మావతి ఇక యశోధర్ కారులో కూర్చుని ఉంటుంది. విక్కీ గబగబా బయటికి వస్తారు. ఇదేంటి పద్మావతి కారులో వెళ్తుంది, ఏమైంది, కనీసం నాకు చెప్పను కూడా చెప్పలేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. సారు మీకు చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు, త్వరగా వచ్చేస్తాను అని చెప్పి ఇక అరగంట ముందే యశోధర్ కార్లో యశోధర్ ఇంటికి వస్తుంది పద్మావతి. ఇక పద్మావతిని చూడగానే యశోధర్ వాళ్ళ అమ్మగారు చాలా సంతోషపడతారు. ఇక పద్మావతిని గిరగిరా తిప్పాలని అనుకున్నా ఆగిపోతారు. నా కోడలు నా ఇంటికి వచ్చింది, మహాలక్ష్మిలా ఉంది. ఒరే లేటుగా అయినా మంచి అమ్మాయి, అందమైన అమ్మాయి, మనసున్న అమ్మాయిని తీసుకొచ్చావు అనగానే చూడు సుగుణ, నువ్విప్పుడు పద్మావతి దగ్గర ఏం మాట్లాడద్దు, పద్మావతికి తెలీదు అని అంటారు. సరే సరే నేను తెలియజేసేలా చేస్తాను రామ్మా అని చెప్పి ఇల్లంతా చూపిస్తూ ఇక హ్యాపీగా పద్మావతిని చూస్తూ ఉంటుంది. నీకేమి ఇష్టం అనగానే నాకేమీ వద్దు అని అంటుంది. అయ్యో పాయసం తినకుండా ఉంటావా, మా ఇంటికి తొలిసారి మహాలక్ష్మిలా అడుగుపెట్టావు అని చెప్పి అంటూ ఇక పాయసాన్ని చేసి ప్రేమగా పద్మావతికి తినిపిస్తూ ఉంటుంది సుగుణ. ఇక యశోధర్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇది ఇలా ఉండగా విక్కీ ఇంటికి చేరుకుంటారు. పద్మావతి గురించి చూస్తారు. పద్మావతి రాకపోయేసరికి నాకంటే ముందే వచ్చింది, మరి ఎక్కడికి వెళ్ళింది అని ఫోన్ చేస్తారు. అమ్మో మా సార్ ఫోన్ చేస్తున్నారు, సార్ సార్ నేను ఇంటికి వెళ్ళాలి అనగానే పద్మావతి నేను నిన్ను డ్రాప్ చేస్తాను అని అంటారు. సరే సార్ అని చెప్పి కార్లో ఇక పద్మావతి ఇంటి ముందు డ్రాప్ చేసి బాయ్ చెప్పి వెళ్ళిపోతారు. ఇక యశోధర్ కరెక్ట్గా విక్కీ అలాగే దివ్య బయటికి వస్తారు. బావా వదిన ఏంటి వేరే కార్లో వచ్చింది, వదిన ఇప్పుడే వస్తుంది, నువ్వేమో ఇందాకటి నుండి వెతుకుతున్నావు అని అంటారు. దివ్య అదేమీ లేదు, తను మా సార్ అని అంటారు. అవునా, మరి అలా అయితే ఇద్దరూ కలిసి రావచ్చు కదా బావా, తనెందుకు లేటుగా వచ్చింది అని అంటుంది దివ్య. ఇక పద్మావతి లోపలికి వస్తూ ఇక అంతా చూస్తూ ఉంటుంది. విక్రమాదిత్య గారికి నిజం చెప్పుండాలా, ఆ రోజు యశోధర్ వాళ్ళ అమ్మగారు హాస్పిటల్లో అంతా చెప్పాలి, లేకపోతే ఇలాంటివే అనుమానాలు పెరిగిపోతాయి అని అనుకుంటూ ఉంటుంది మనసులో పద్మావతి. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.